నమస్తే, welcome to Rudra T V. Nandamuri Balakrishna మరోసారి తన అభిమానులకు కిక్కిచ్చే అప్డేట్ ఇచ్చారు. ఆయన చాలా కాలంగా ఎదురు చూస్తున్న Aditya three sixty nine sequel Aditya triple nine max త్వరలోనే ప్రారంభం కానుందని తెలిపారు. ఈ ప్రాజెక్టులో బాలకృష్ణతో పాటు ఆయన కుమారుడు మోక్షజ్ఞ కూడా కీలక పాత్రలో కనిపించనున్నాడు. ఈ విషయాన్ని బాలయ్య తెలిపిన వెంటనే నందమూరి అభిమానుల్లో భారీ హైప్ మొదలైంది. ముఖ్యంగా మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ ఇప్పుడు అతని తొలి సినిమా ఎప్పటి నుంచి మొదలవుతుందో అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా మోక్షజ్ఞ ప్రశాంత్ వర్మ కలయికలో సినిమా వస్తుందన్న వార్తలు వచ్చాయి. కానీ ఆ ప్రాజెక్ట్ ఆకస్మికంగా రద్దయింది. దీంతో అభిమానుల్లో నిరాశ అలాగే ఆందోళన కూడా పెరిగింది. మోక్షజ్ఞ ఎవరితో ఎప్పుడు డెబ్యూ చేస్తాడనే అనుమానాలు మరింతగా పెరిగాయి. ఇప్పుడేమో బాలకృష్ణ స్వయంగా ఆదిత్య త్రిబుల్ నైన్ max గురించి చెప్పడంతో మళ్లీ అభిమానుల్లో నమ్మకం పెరిగింది. బాలయ్య ప్రాజెక్టు గురించి చెప్పినప్పటికీ సినిమా ఎప్పుడు సెట్స్ కి వెళ్తుందనే విషయంపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. అయితే అభిమానులు మాత్రం ఈ సినిమా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోనే ప్రారంభమవుతుందేమో అని అంచనా వేస్తున్నారు. ఇది ఒక సైన్స్ ఫిక్షన్ అడ్వెంచర్ కథ అయినందున భారీ స్థాయిలో ప్రీ ప్రొడక్షన్ పని అవసరం ఉంటుంది. అందువల్లనే టీం కొంత సమయం తీసుకుంటున్నారని భావిస్తున్నారు. బాలయ్య కొడుకు మోక్షజ్ఞను స్క్రీన్ పై చూడడానికి చాలా మంది ఆసక్తిగా ఉన్నారు. ఆదిత్య త్రిబుల్ నైన్ max వంటి పెద్ద కాన్సెప్ట్ ఉన్న సినిమాతో మోక్షజ్ఞ డెబ్యూ మంచి నిర్ణయమని అభిమానులు చెబుతున్నారు. ఈ చిత్రం మోక్షజ్ఞ కెరీర్ కి మంచి ఆరంభం ఇవ్వొచ్చని అందరూ భావిస్తున్నారు. సినిమా షూటింగ్ ఎప్పుడు మొదలవుతుంది అని అభిమానులు ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే ప్రశ్నని అడుగుతున్నారు. బాలకృష్ణ తాజా ప్రకటనతో వారి ఆశలు మళ్లీ పెరిగాయి. ఇప్పుడు అందరి దృష్టి అధికారిక పూజ, షూటింగ్ ప్రారంభం మీదే ఉంది. బాలకృష్ణ మాటలతో ఆదిత్య త్రిబుల్ నైన్ max పై మరోసారి భారీ ఆసక్తి పెరిగింది. మోక్షజ్ఞ డెబ్యూ ఈ సినిమాతోనే జరుగుతుందనే ఆశతో అభిమానులు ఎదురు చూస్తున్నారు. సినిమా ఎప్పుడు సెట్స్ కి వెళ్తుందనే విషయమై త్వరలోనే క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.